ఓ మహిళ అదృశ్యమై పదమూడేళ్లు కావస్తున్న ఈ వ్యవహారాన్ని శాస్త్రీయ విధానంలో దర్యాప్తు చేయకుండా పోలీసులు కాలం వెళ్లదీస్తున్నారని ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. రెండు వేల పన్నెండులో నమోదైన కేసులో ఇప్పటి వరకు దర్యాప్తు పూర్తి చేయకపోవడం ఏమిటని పోలీసుల తీరును ప్రశ్నించింది. సామాన్య ప్రజలకు సంబంధించిన ప్రతి కేసు దర్యాప్తులోనూ పోలీసులు ఇలాగే అలసత్వం ప్రదర్శిస్తున్నారని హైకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది. కేసు దర్యాప్తు పురోగతిపై తాజా వివరాలతో అఫిడవిట్ దాఖలు చేయాలని పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీని ఆదేశించింది. అఫిడవిట్ను పరిశీలించాక దర్యాప్తును సీబీఐకి అప్పగించే విషయమై నిర్ణయం ప్రకటిస్తామని తెలిపింది. ఈ మేరకు హైకోర్టు ధర్మాసనం ఇటీవలి ఉత్తర్వులు జారీ చేసింది. అయితే పశ్చిమ గోదావరి జిల్లా జీలుగుమిల్లి మండలం కామయ్యపాలానికి చెందిన బండారు ప్రకాశ్రావు తన కుమార్తె మంగాదేవిని మోహన్ బ్రహ్మాజీ అనే వ్యక్తికి ఇచ్చి వివాహం చేశారు. కొన్నాళ్ల తర్వాత రెండు వేల పన్నెండు అక్టోబర్ పద్దెనిమిదిన మంగాదేవి ఇంటి నుంచి వెళ్లిపోయిందంటూ ప్రకాశ్రావుకు తన అల్లుడి నుంచి ఫోనొచ్చింది. దీనిపై అదే రోజు ఆయన తాడేపల్లిగూడెం పోలీసులకు ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదు చేశారు. అయితే తన కుమార్తె అదృశ్యంపై సీఐడీ, కలెక్టర్, ఎస్పీ, హెచ్ఆర్సీలకు వినతి పత్రాలు ఇచ్చినా ఫలితం లేకపోవడంతో రెండు వేల పదిహేడులో ప్రకాశ్రావు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అప్పట్నుంచి ఈ కేసు పలుమార్లు వాయిదా పడింది. ఈ వ్యాజ్యం ఇటీవలి విచారణకు రాగా ఫైలును పరిశీలించిన న్యాయమూర్తి పోలీసులు కేసు దర్యాప్తు చేసిన తీరుపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ కేసు దర్యాప్తును సరైన శాస్త్రీయ కోణంలో జరిపి ఉంటే ఆమెను కనుగొనడానికి పదమూడేళ్ల సమయం పట్టేది కాదన్నారు. కేసును వేరే సంస్థకు అప్పగించే ముందు ప్రస్తుత దర్యాప్తులోని వాస్తవ పరిస్థితులను వివరిస్తూ అఫిడవిట్ వేసేందుకు పశ్చిమ గోదావరి జిల్లా ఎస్పీకి మరో అవకాశం ఇస్తున్నామని పేర్కొంది. ప్రమాణపత్రం వేసేందుకు తదుపరి విచారణను అక్టోబర్ పదికి వాయిదా వేసింది. దర్యాప్తు పురోగతిపై జిల్లా ఎస్పీ నివేదిక సమర్పించిన తర్వాత కేసును సీబీఐకి అప్పగించడంపై నిర్ణయానికి వస్తామని చెప్పారు. ఈ క్రమంలోనే సామాన్య ప్రజలకు సంబంధించిన ప్రతి కేసు దర్యాప్తులోనూ పోలీసులు ఇలాగే అలసత్వం ప్రదర్శిస్తున్నట్లు కనిపిస్తోందని హైకోర్టు ధర్మాసనం అభిప్రాయపడింది.